గురజాల నియోజకవర్గం గురజాల మున్సిపాలిటీ చైర్మన్ పోలు వీరారెడ్డి గారు కాసు మహేష్ రెడ్డి గారి నామినేషన్ గురించి మాట్లాడటం జరిగింది.
నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ రోజు కాసు మహేష్ రెడ్డి గారి నామినేషన్, మరి జనాలు అయితే విపరీతంగా వస్తున్నారు. మరి జనాల్ని డబ్బులు ఇచ్చి పిలిపిస్తున్నారు అనేసి ప్రతిపక్షాల వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు సార్?
ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చూడాల్సింది ఒకటే, వీళ్ళందరూ డబ్బులు ఇస్తే వచ్చేవాళ్ళు కాదు. మండు ఎండలో కూడా ఈరోజు 45-50 డిగ్రీల ఎండలో మరి ప్రేమ అభిమానంతో ఈరోజు jagan గారి మీద ఉన్నటువంటి అభిమానం కావచ్చు, మరి మా ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో ఈరోజు సుమారు 50,000 పైచిలుకు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరి వేలాదిగా పాల్గొని ఈరోజు నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
సార్, మరి ఎలా ఉండబోతుంది నామినేషన్ కూడా అయిపోవచ్చింది, మరి ఎలా ఉండబోతుంది గురజాల నియోజకవర్గం, మీ నియోజకవర్గం?
ఈ రోజే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యం అని మరి ప్రజలందరూ కూడా నిరూపించారు. మరి మొన్న జరిగినటువంటి వాళ్ళ నామినేషన్ రోజు మరి 5,000 నుంచి 7,000 మంది మాత్రమే వచ్చారు. ఈ రోజు మీరు చూసుకున్నటువంటి ఈ రోజు ఏ వీధిలో పట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు, మనుషులు ఈరోజు సుమారు 50,000 పైచిలుకు మరి మెజారిటీ కూడా ఈరోజు మనం అందరం చూస్తున్నాం.
సార్, ఫైనల్గా మరి మీకు తెలిసినంత వరకు ఏ విధంగా ఎంత మెజారిటీ వస్తుందంటారు ఆ రాష్ట్ర వ్యాప్తంగా?
సీఎం గారు చెప్పినట్టు why not 175 అనేది ఈరోజు కళ్ళకు కట్టినట్టుగా మరి మనం అందరం కూడా ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమంలోనే చూసాం.
Okay, thank you sir. Thank you.